కొంతమంది జర్నలిస్టులు ముసుగులో ఉన్నటువంటి దొంగలను ఉద్దేశిస్తూ నేను మాట్లాడుతూ ఉన్నా. ఈ దేశంలోని రాజ్యాంగం వాళ్ళ కోసమే భావస్వేచ్ఛ ప్రకటన అనేది వాళ్ళకే ఇచ్చిందని చెప్పి మిగిలిన ఎవరు మాట్లాడకూడదని, మిగిలిన ఎవరైనా మాట్లాడితే దేశద్రోహం కింద పనికొస్తారని, అసలు జర్నలిస్టులు కానటువంటి వాళ్ళు ఎందుకు మాట్లాడతారు అని చెప్పి జర్నలిస్టులు అయిన వాళ్ళే ఈ దేశంలో అసలు ఏదైనా చెప్పాలా ఏదైనా చూపించాలా అనే విధంగా ప్రవర్తిస్తున్న వాళ్ళకి నిన్న వేణుస్వామి గారు వాళ్ళ భార్య శ్రీవాణి గారు పేరేదో ఉంది, నాకు ఐడియా లేదు, ఆమె మాట్లాడిన వీడియో చూశాక అనిపించింది ఆమె కరెక్ట్గానే అడిగిందని. వేణుస్వామి గారు నాగ చైతన్య గారి జాతకం చెప్పినాడు, దానికి నాకు కరెక్టో రైటో నాకైతే తెలియదు. నేను వే వేణుస్వామి దగ్గరికి ఒకసారి వెళ్తే ఏదో పని మీద నాకు ఒక జర్నలిస్ట్ పరిచయం చేసింది వేణుస్వామిని, ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ నాకు వేణు వేణుస్వామిని పరిచయం చేశాడు. పరిచయం చేసినప్పుడు నేనేంది అది ఇది అని చూపించుకున్నప్పుడు నాకు నెగిటివ్గా అని చెప్పాడు, నాకు ఇంకా చాలా నెగిటివ్గా అని చెప్పాడు. నేనే పెద్ద ఫీల్ కాలేదే, జరిగితే జరిగితే లేకపోతే లేదు, మనం ఎందుకు తీసుకోవాలి అది. జనరల్గా అయ్యవార్లు లేకపోతే పంతులు, మా దగ్గర పంతులు గారు అంటారు, వాళ్ళు మనం పోయి అడిగినా అడగకపోయినా చూడంగానే కొన్ని కొన్ని ఒక్కోసారి సినిమాల్లో చూపిస్తారు చూడండి, నీ బాగా నీ ముఖంలో బాగా మంచి అందం కనిపిస్తుంది, నువ్వు ఏదికైనా వెళ్తావు అని అడగకముందు చెబుతూ ఉంటే అది రైట్. కొంతమంది చెప్తారు. నేనేంటంటే జనరల్గా ఆ పురోహిత్యం పౌరోహిత్యం ఏదో అంటారు అన్నీ, మా దగ్గర అయితే పంతులు గారు అంటారు, అబ్బా పంతులు గారి దగ్గర పోయి ఏదైనా చూపించుకుందాం అలా అంటారు మా దగ్గర, పౌరోహిత్యం అంటారు అనుకుంటారు. ఆ వెళ్ళి చూపించుకోవటం వాళ్ళు చెప్పేదానికి కరెక్ట్ ఉంటే కరెక్ట్, నమ్మితే నమ్మేమో నమ్మేమో నమ్మని వాళ్ళు. ఆయన మరీ పర్సనల్గా డెప్త్కి వెళ్ళాడు కాబట్టి కొన్ని విషయాలు అయితే నేను తప్పు అంటా, అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది, తీసుకునే వాళ్ళు బట్టి ఉంటుంది. ఇప్పుడు అతన్ని ఆ పాయింట్ తీసుకొని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఏదైతే వేణుస్వామి అన్నట్టుగా మనం ఏదో ఆయన ఏదో ట్రాప్ చేసామన్నట్టుగా ఇతగాడు వచ్చి మొత్తాన్ని ఏదో గుట్టు రట్టు చేస్తున్నట్టుగా ఫోజులు కొట్టే వాళ్ళ మాటలు అయితే నేను ఇక్కడ మాట్లాడదలుచుకున్నాను. ఒకడు రోజా గారిని ఊదముఖం వేసుకొని ఉంది ఐదు అని చెప్పి అన్నాడు ఒకడు, వాడిని తీసుకెళ్ళి డిబేట్లో కూర్చోబెట్టాడు అన్నాడు. పర్సనల్గా మాట్లాడినోడిని నువ్వు ఎట్లా మాట్లాడతావురా నాయనా అని అడగటానికి వీల్లేదా? ఇంకొకరిని ఏమన్నా ఒకరిని తీసుకెళ్ళి పర్సనల్గా మాట్లాడినోడిని ఆ డిబేట్లో కూర్చోబెట్టి మాట్లాడిచ్చారు. వ్యక్తిగతంగా మాట్లాడిన వాళ్ళనేమో మీరు డిబేట్లో కూర్చోబెట్టి హైలైట్ చేసి మీరు దాన్ని సపోర్ట్ చేసి మీరు ఇట్లా ఇట్లా అంటూ ఉంటారు. ఒక జర్నలిస్ట్ హోదాలో ఉన్నారు అని చెప్పి మీరు అనుకోవడానికి మీకే సిగ్గు. ఏ జర్నలిస్ట్ సర్టిఫికేట్ ఏముందిరా బాబు, రెండు మూడేళ్ళు చదివితే మాకు రాదా ఏంది? మాకే చదువు రాక, లేకపోతే మేము చదవలేక, మేము సితకలేక. జర్నలిజం చదవాలంటే ఏమైనా పైనుంచి కొమ్ములు రావాలి, కొంతమంది చదవాలా కొంతమంది చదవకూడదు, ఇదొక ఇదే హక్కు మీకే చదవాలా మీరే రాయాలని. నాకు అర్థం కావట్లేదు. జర్నలిస్ట్ అయితే ఏమన్నా పైనుంచి ఏమైనా ఊడి పడతాడు ఏంది? పైనుంచి ఏమైనా ఊడి పడతాడు ఏంది?
వ్యక్తిగత భావ స్వేచ్ఛ అనేది ఎవడైనా మాట్లాడవచ్చు, ఎవడి అభిప్రాయం వాళ్ళు చెప్పొచ్చు, ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళు అవతలను హత్య అయినంత వరకు మాట్లాడవచ్చు. ఈ దేశంలో రాజ్యాంగం కల్పించిన హక్కు అది. దాన్ని హరించే హక్కు ఎవడికి ఉంది? నీకెంత హక్కు ఉంది ఈ దేశంలో? మాకంతే హక్కు ఉంది. నీకెంత హక్కు ఉందో నీ దేశంలో ప్రతిదీ మాట్లాడటానికి నాకంతే హక్కు ఉంది, ఎవరికైనా అంతే ఉంది. ఏం మేము మేము కట్టట్లేదా ట్యాక్సులు? మేము ఇక్కడ పుట్టట్లేదా? లేకపోతే మేము ఎక్కడి నుంచే ఊడిపడ్డామా? లేదా నువ్వు ఎక్కడి నుంచే ఊడిపడ్డావా? ఆయన గుర్తు ప్రతిదీ పెద్ద బర్రరిసినట్టు అడుగుతూ ఉంటాడు ఒకడు. అసలు అబ్బో, అసలు అతను చెప్పే నీతి మాటలు ఉంటారా బాబోయ్, వాడొక్కడే నీతివంతుడు, ఇంక మిగిలిన వాళ్ళు ఎవరు నీతివంతులు కాదు. మిగిలిన వాళ్ళు ఎవరు నీతివంతులు కాదు. ఈ దేశంలో అతను ఒక్కడే నీతివంతుడు, ఇంక మిగిలిన వాళ్ళందరూ నీతిగా నిజాయితీగా అసలు పుట్టనగా పుట్టల వాళ్ళు. వాళ్ళు ఎందుకు పుట్టారో వాళ్ళకే తెలియదు. వాళ్ళు అసలు నీతిగా పుట్టలా, ఇంకా వాళ్ళు ఈ సంసారాలు చేస్తే పుట్టల వాళ్ళు అన్నట్టు మాట్లాడతాడు అతను. బహుశా ఈరోజు మీదయ్యి ఉండొచ్చు, రేపు ఇంకొకరిది అయిద్ది. ఏం దేవుడు నీకు ఇచ్చాడు ఈ టైము, నువ్వు వాడుకో. రేపు మాది వస్తే మేము కూడా వాడుకుంటాం అంతే. దానికి ఎట్లా అనుకూలంగా చెప్పి ఎట్లా ఎట్లా అనుకూలంగా ఏం చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పలేదా? చంద్రబాబు నాయుడు గారి జాతకం బాగుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు, ఈ గ్రహం ఎట్టయింది ఈ గ్రహం ఎట్టయింది అని చెప్పలేదా? ఈ గ్రహం ఎట్టయింది ఈ గ్రహం అట్టయిందని చెప్పలేదా? అరే మీ టీవీ ఫైవ్ డిబేట్లోనే మీ హీరోయిన్లు లేరా లంజమోన్లని స్వయంగా మన సాంబా అన్నాడు. మన ఎల్ముండల సాంబా అనలేదు అన్నమాట. అంటే దానిపైన ఈ జర్నలిస్టులు అందరూ ఆరిపోయారు. ఆ రోజు ఏమన్నా ఆ రోజు భావ స్వేచ్ఛ వ్యక్తి వ్యక్తీకరణ అధికమైపోయిందిరా బాబు, ఎంత అధికమైతే ఎట్టానా ఆ రోజు ఆడిపోయారు. ఆ రోజు లేరే. ప్రతి ఒక్కడికి ఇంకా చెప్పాలనుకున్న మొన్న ఇతగాడు ఈ నీతులు చెప్పినటువంటి ఇతగాడు ఆ బిడ్డ ఎవరికి పుట్టాడు, ఆ బిడ్డ ఎవరికి పుట్టాడు తేల్చాలి తేల్చాలి, డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళాలి. ఒక ఆడ కూతురు ఆడు ఏడుస్తా ఇంట్లో పడుకొని ఏడుస్తా ఉంటే ఆడికి అవన్నీ బట్ల, ఆ బిడ్డ ఎవరికి పుట్టాడు, ఆ బిడ్డ ఎవరికి పుట్టాడు. ఈ సమాజంలో ఆడ కూతురు రేపు పొద్దున ఎట్లా తిరిగిద్దిరా నాయన అంటే అది తెలియదు. ఇది భావ స్వేచ్ఛ వ్యక్తీకరణ. నేను జర్నలిస్ట్ని, నేను ఏదేం మాట్లాడవచ్చు. ఎక్కడ పోతున్నాం మనం? ఎక్కడ పోతున్నాం? ఎవరి స్వేచ్ఛను హరించడానికి వెళ్తున్నాం? ఎవరి గురించి మాట్లాడటానికి వెళ్ళిపోతున్నాం? ఆ వేణుస్వామి అనే అతను వాస్తవంగా మాట్లాడితే ఎవరైనా వెళ్ళండి అతని దగ్గరికి, అతను నెగిటివ్గానే చెప్తాడు, పాజిటివ్ అసలు చెప్పడు. వాస్తవం నేను మాట్లాడుతున్నాక పాజిటివ్ అసలు చెప్పడు. ఏమన్నంటే బాగుందిలే బాగుంటాడు, లేకపోతే ఈ పూజ చేసుకో బాగుంటుంది, నీకు ఇట్లా జరగబోతే ఇది నీకు ఇది నీ జాతకంలో లేదు అంటాడు. అతను ఫస్ట్ నుంచి అలాగే బిహేవ్ చేసుకుంటూ వస్తున్నాడు. కొత్తగా ఏముందట? కొన్ని రైట్ అవుతాయి, కొన్ని తప్పులు అవుతాయి, అన్ని రైట్లు అవ్వాలని కూడా లేదు కదా.
నేను వేణుస్వామిని ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు. వ్యక్తిగతంగా ఎక్కడికో చొచ్చుకెళ్లాల్సిన పని ఆయనకి లేదు, ఆయనకి లేదు. కానీ ఈ నీతులు చెప్పే వాళ్ళకు చూడు, నేను వాళ్ళని అడుగుతున్నా ఈ మాట. మీరు చెప్పే నీతులు, మీరు చెప్పే పనికిమాలిన వ్యవహారాలు ముందు మీరు పాటించి తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళండి. ఏమో ఆయన ఎవరిని చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు బూతులు తిట్టలేదే, జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు బూతులు తిట్టలేదే, ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఎప్పుడు తిట్టలేదే, ఆంధ్రప్రదేశ్లో నాకు ఒక్కడికి హక్కు ఉంది, మీ ఎవరికి హక్కు లేదని ఎప్పుడు అనలేదే, అరాచక ఎదవలని ఎప్పుడు అనలేదే, ఎవడెవరినో వ్యక్తిగతంగా తిట్టే వాళ్ళని తీసుకొచ్చి వేణుస్వామి అని అతను పొగిడి పొగిడి పైకి లేపలేదే, ఇవన్నీ చేయలేదు కదా. మరి జర్నలిస్ట్గా ఆయన తేడా ఏంటి? వాస్తవానికి అన్ని వేణుస్వామి కాదు చేయాల్సింది, ఇవన్నీ బాధ్యతలు జర్నలిస్ట్. ఎవడైనా వ్యక్తిగతంగా మాట్లాడితే ఇంక్లూడింగ్ నేను మాట్లాడినా కూడా నాది తప్పు అని ఏలెత్తి చూపించాల్సిన బాధ్యత ఒక జర్నలిస్ట్ కూడా. ఒక జర్నలిస్ట్ పరిధి ఎంత, ఒక జర్నలిస్ట్ విధానం ఎంత, ఒక జర్నలిస్ట్ ఎంతవరకు వెళ్ళాలని మీకు తెలీదా? మేము నిజాయితీగా ఉంటాం. మేము మిమ్మల్ని పొగిడితే మీరు గొప్ప, మీరు బిల్డప్ ఇవ్వండి, మేము కూడా మీ వెనకాల పొగుడుతూ ఉంటాం, భజన చేస్తూ ఉంటాం. నా వరకు అయితే వేణుస్వామి గారి భార్య ఆ మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, చాలా బాగా మాట్లాడింది. వేణుస్వామి గారి వారి భార్య, ఆ పేరు నాకు శ్రీవాణి ఏదో నాకు సరిగ్గా ఐడియా లేదు. ఇంకా అడగాల్సినవి చాలా ఉన్నాయి, ఆమె అడగదలుచుకుంటే కడిగి పారేయాలి మిమ్మల్ని. నిజం చెప్పాలంటే కడిగి పారేయాలి. మీరు చేసినటువంటి అవహేళనలు, మీరు చేసినటువంటి అవమానాలు, మీరు చేసినటువంటి దుష్ప్రచారం. అరే బాబు, మేము శుద్ధపూసలం కాదు, మీరు శుద్ధపూసలు కాదు, అర్థమైందా? మనం శుద్ధపూసల పైన పెయింట్ పూసుకొని మనందరం శుద్ధపూసలు అయిపోతామా? ఎవడో ఒకడు ఏదో తప్పు చేస్తాడు, దాన్ని సరిదిద్దుకొని ముందుకెళ్ళాలి. నా లైఫ్లో నేను కూడా తప్పులు చేసి ఉంటాను, దాన్ని సరిదిద్దుకొని ముందుకెళ్ళాలి. మీరు తప్పులు చేసిన సరిదిద్దుకొని ముందుకెళ్ళాలి. దాన్ని నేను చేసిందే కరెక్ట్ అని చెప్పి దోవలు వెళ్ళటం తప్పు, మీరు చేస్తున్న తప్పు.